హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు బంగారు కలలు. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. బంగారు కలలు చివరి భాగం. నన్ను ఎన్నైనా అనండి, చెడిన మనిషి అని, కాలుజారిన మనిషి అని, నీతి లేని దాన్నని, శీలం కోల్పోయిన దాన్నని ఎన్నైనా అనండి, ఎంతైనా నిందించండి, నిలదీయండి. ఈ పాప పంకిలంలోకి దేవుడు లాంటి అతన్ని మాత్రం లాగకండి, మీకు పుణ్యం ఉంటుంది. సరోజ చేతులు జోడించింది. మనసిచ్చిన ఆడదానికి ప్రియుడెప్పుడూ దేవుడే. నో స్టేట్మెంట్స్ జడ్జి గారు అన్నారు. Sorry your honour. చూడమ్మా, హత్య జరిగిన రోజు సాయంత్రం నీ భర్త మీరు పనిచేస్తున్న హాస్పిటల్కు వచ్చి మిమ్మల్ని రమ్మనమని బలవంతం చేస్తుంటే రవి వచ్చి విడిపించాడు, అవునా? అవును. కానీ మళ్ళీ వస్తానని, నీ అంతు చూస్తానని నీ భర్త అయిన శేషగిరి వెడుతూ బెదిరించాడు. అవును. అన్నట్టుగానే ఆ రాత్రి మళ్ళీ శేషగిరి నీ క్వార్టర్స్కి వచ్చి నిన్ను రమ్మనమని బలవంతం చేస్తుంటే రవి వెనుక నుంచి వచ్చి అతన్ని కాల్చాడు. కాదు, గిరి నన్ను చంపబోతుంటే రివాల్వర్ పేలింది. తర్వాత చూస్తే ఆయన నిలబడి ఉన్నాడు. అంతేగాని ఆయన కాల్చటం నేను చూడలేదు. చూసినా చెబుతావని మేము అనుకోవటం లేదు. That's all your honour. భారంగా మూతలు పడి పడి ఉన్న పురుషోత్తం గారి కళ్ళు మెల్లగా విడివడినాయి. ఆయన మంచం పక్కనే స్టూల్ మీద కూర్చుని ఉన్న నర్సు ఆయనకి మెలకువ రావడం చూసి దగ్గరకు వచ్చి ఏం కావాలి అంది. రవి, రవి ఎక్కడా? ఆయన పెదవులు అస్పష్టంగా పలికాయి. రవి గారా? అయ్యో, అరెస్ట్ అయ్యారుగా, జైల్లో ఉన్నారు అంది నర్సు. ఏమిటి, అరెస్ట్ అయ్యాడా? ఆయన లేవబోయారు. నర్సు ఆయన్ని వారించి బలవంతంగా భుజాలు పట్టుకుని వెనక్కి వాల్చి పడుకోబెట్టింది. అవును, మీకు తెలియదా? శేషగిరిని హత్య చేశారాయన. పోలీసులు పట్టుకున్నారు. కోర్టులో కేసు జరుగుతుంది. ఇవాళ రూపు రేపో తీర్పు చెబుతారని అనుకుంటున్నారంతా. అప్పుడే డ్యూటీకి వచ్చిన నర్సుకి ఆయనకి రవి విషయం చెప్పవద్దన్నారని తెలియక చెప్పేసింది. తీర్పా? రవికి శిక్ష? ఆయన లేవబోయారు, కానీ సాధ్యం కాలేదు. మరో నిమిషంలో ఆయనకి మళ్ళీ స్పృహ తప్పింది. ఆయనకి మళ్ళీ మెలకువ వచ్చేసరికి ప్రసాద్ దగ్గరగా కూర్చుని ఉన్నాడు. వేణు, జ్యోతి, రాజారావు అందరూ ఆయన మంచం చుట్టూ నిలబడి ఉన్నారు. రవి, రవి కలవరిస్తున్నట్టుగా అన్న ఆయన చప్పున లేవబోయారు. మీరు లేవడానికి వీల్లేదు, బాగా విశ్రాంతి తీసుకోవాలి ప్రసాద్ గట్టిగా హెచ్చరించి ఆయన వెనక్కి ఆనించి పడుకోబెట్టాడు. నీకు తెలియదు ప్రసాద్, నన్ను కోర్టుకు తీసుకువెళ్ళండి, వెంటనే ఆ ఏర్పాటు చేయండి. కోర్టుగా? మీరు మంచం మీద నుంచి కదలడానికి వీల్లేదు అంటుంటే ఇంజక్షన్ ఇస్తూ అన్నాడు ప్రసాద్. రాజారావు గారి దగ్గరికి వచ్చి పురుషోత్తం గారి తల మీద చెయ్యి వేశారు. గాబరా పడకు, విశ్రాంతి తీసుకో, అన్నిటికన్నా నీ ప్రాణం ముఖ్యం అన్నారు అనునయంగా. లేదురా రాజ రాజా లేదు, నేనేమైపోయినా పర్వాలేదు, నాలో ఈ ఊపిరి కాస్త ఉండగానే రవి నిర్దోషి అని తెలియజేయాలి. హత్య చేసింది ఎవరో నాకు తెలుసు, నన్ను కోర్టుకు తీసుకువెళ్ళండి, నాకు బాగానే ఉంది, నన్ను ఆపకండి. ఆయన వెయ్యి ఏనుగుల బలం ఉన్న మనిషిలా లేచారు.
మంచం మీద నుంచి. ఆగండి, అంబులెన్స్ తెప్పిస్తాను. ఆయన జబ్బ గట్టిగా పట్టుకుంటూ గత్యంతరం లేని ప్రసాద్ అంగీకరించాడు. కోర్టు కోర్టులో రవి విచారణ ప్రారంభమైంది. ప్రాసిక్యూటర్ ప్రారంభించాడు. రవిగారు, ఆస్తి కోసం మీ తమ్ముడు మీ మీద దావా వేశాడు కదండి? అవును, వేశాడు. కానీ ఇప్పుడు చేసింది తప్పు అని తెలుసుకున్నాడు కావచ్చు. కానీ మీకు చెడు అలవాట్లకు గురి అయ్యి డబ్బు పాడు చేస్తున్నారని ఆరోపిస్తూ మీ మీద కోర్టులో సాక్ష్యం చెప్పాడు, అవునా? అవును. మిమ్మల్ని ప్రేమించిన అమ్మాయి కూడా మీకు సరోజకి అక్రమ సంబంధం ఉందని తెలియగానే మీకు దూరం అయింది కదూ? అందరిలాగే తను అపోహపడింది, అందుకు బాధపడింది. హత్య జరిగిన తర్వాత అందరూ బాధపడవచ్చు, కానీ ఈ హత్య జరగకముందు ఆమె మిమ్మల్ని తిరస్కరించింది. ఎంతో స్నేహంగా ఆత్మీయంగా ఉన్న రాజారావు గారి కుటుంబం ఈ సరోజ సంగతి తెలియగానే మీ పట్ల పెడముఖం అయ్యారు, అవునా? అవును. రాజారావు గారు మీకు ఫ్యాక్టరీ విషయంలో ఎంతో సహాయం చేశారు, కన్నతండ్రిలా ఆదుకున్నారు. ఆయన మనసు కూడా మీరు నొప్పించారు. రవి మాట్లాడలేదు. మీ సొంత తమ్ముడు, మిమ్మల్ని ఆరాధ్య దైవంగా ప్రేమించిన అమ్మాయి, మిమ్మల్ని ఎంతో ఆపేక్షగా చూసిన రాజారావు గారు ఇంతమంది దూరమైనా మీరు చెక్కు చెదరలేదు. మీరు సరోజని కానీ ఆమె బేబీని కానీ వదులుకోవటానికి సిద్ధపడలేదు. వదులుకోవలసిన అవసరం నాకు కనిపించలేదు. వాళ్ళందరూ నా విషయంలో పొరపడ్డారని నాకు బాగా తెలుసు. సరోజ భర్త వచ్చి అన్నిసార్లు అడిగినా ఆమెను మీరు కాపురానికి ఎందుకు వెళ్ళనీయలేదు? అడుగడుగునా ఎందుకు అడ్డు తగిలారు? శేషగిరి కోరినట్లుగా అతనితో వెళ్ళనిస్తే సరోజ వెళ్ళేది కాపురానికి కాదు, శ్మశానానికి. అందుకే ఆమె భర్తను అక్కడికి సాగిరంపారా మీరు? వెంటనే బాణంలా వచ్చింది ప్రశ్న. అవును. ఆమె కోసం ఇన్ని త్యాగాలు చేయడానికి, చివరికి హత్య కూడా చేయడానికి కూడా సిద్ధమయ్యారే మీరు. ప్రతి మనిషి చేసే ప్రతి చిన్న పని ఇలా చేయడానికి కారణం ఏంటో చెప్పగలరా? చెప్పను. చెప్పరు? ఎందుకని? అది నా స్వవిషయం. Your honour, note it. Prosecutor రవిని నకసిక పర్యంతం చూశాడు. మిస్టర్ రవి, శేషగిరి వచ్చి సరోజని చంపబోవటం మీకెలా తెలిసింది? అర్ధరాత్రి సరోజ గదిలోంచి కేకలు వినిపించగానే నేను పరిగెత్తాను. నేను వెళ్ళేసరికి శేషు సరోజని కత్తితో పొడవబోవటం చూశాను. సహించలేక కాల్చేశాను. మీరు అనుకోకుండా ఆ పని చేశారన్నమాట. అవును. అయితే ఆ క్షణంలో మీ చేతిలోకి రివాల్వర్ ఎలా వచ్చింది? మాట్లాడే మాట్లాడరేమండి? రవి ముఖం నిస్తేజంగా మారింది. రాయిలాంటి నిశ్చలత్వం ఏదో అతన్ని ఆవరించింది. చెప్పండి, ప్రాసిక్యూటర్ హెచ్చరించాడు. రివాల్వర్ ఉంది, కాల్చాను. అంతకంటే నేను చెప్పగలిగిందేమీ లేదు. చెప్పనవసరం లేదు కూడా. సరోజ, రవి ఇద్దరూ బోన్లో నిలబడి ఉన్నారు. ప్రాసిక్యూటర్ కంగుమనే గొంతుతో చెప్తున్నాడు. Your honour, Saroja శేషగిరిల వివాహానికి ముందే వీళ్ళిద్దరికీ సంబంధం ఉంది ఉందని సరోజే ఒప్పుకుంది. అది అక్రమ సంబంధం అని వేణు దావా, శేషగిరి సాక్ష్యం, జ్యోతి ఎడబాటు తెలుపుతున్నాయి. అమాయకుడైన శేషగిరి సరోజ మీద ప్రేమని చంపుకోలేక మూర్ఖంగా పదే పదే ఆమెను మళ్ళీ తన దగ్గరికి రమ్మనమని ప్రాధేయపడుతూ బ్రతిమాలటానికి వెళ్ళాడు. శేషగిరి రాకపోకలు వాళ్ళకి పీడగా అని కనిపించాయి. అతన్ని ఎలాగైనా దారికి అడ్డం తొలగించుకోవడానికి నిశ్చయించుకున్నారు. వారి వారి ఆలోచనకు ప్రాణం పోసినట్టుగా దురదృష్టవంతుడైన శేషగిరి ఆ రోజు సాయంత్రం వెళ్ళి సరోజని తనతో రమ్మనమని బలవంతం చేశాడు. రవి ఆవేశంలో అడ్డుతగిలి అతన్ని కొట్టి చంపేశాడు. ఆయుష్ మూడిన శేషగిరి నేను మళ్ళీ వస్తానని హెచ్చరించి వెళ్ళాడు. తప్పక వస్తాడని వాళ్ళిద్దరికీ తెలుసు. అందుకే ప్లాన్ వేసుకున్నారు. రవి ఆ రాత్రి ఆయుధం సిద్ధం చేసుకుని రెడీగా ఉన్నాడు. లేకపోతే ఆ సమయంలో అతని చేతిలో రివాల్వర్ ఉండవలసిన అవసరం లేనే లేదు. వాళ్ళు అనుకున్న పథకం నెరవేరింది. శేషగిరి అన్నమాట ప్రకారం రానే వచ్చాడు. రవి అతన్ని హత్య చేశాడు. వార్డుబాయ్ అయిన గోపాలం అదృష్టవశాత్తు రవిని పిస్టల్తో చూడనట్టయితే, అతను పరిగెత్తుకు వచ్చి పోలీసులకి ఫోన్ చేయకపోయినట్టయితే నిందితులిద్దరూ ఏదో విధంగా శేషగిరి శవం మాయం చేసి ఉండేవాళ్ళు. Your honour, కాబట్టి ఇది అన్ని విధాలా ఆలోచించి చేసిన హత్య కాబట్టి హత్య చేసిన మొదటి ముద్దాయి రవికి, అతని హత్యకి ప్రోత్సహించిన రెండో ముద్దాయి సరోజకు సరైన దండన విధించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను. కాదు కాదు, ఆగండి, రవి ఈ హత్య చేయలేదు. అప్పుడే కోర్టులో అడుగుపెట్టి ఈ ఆఖరి వాక్యాలు విన్న పురుషోత్తం ఆవేశంగా అరిచారు. జ్యోతి, ప్రసాద్, వేణు ఆయన్ని పట్టుకుని తీసుకువస్తున్నారు. ఆయన్ని చూడగానే కోర్టులో కలకలం బయలుదేరింది. జడ్జిగారు ప్రశ్నార్థకంగా చూశారు. ఎవరు మీరు? ప్రాసిక్యూటర్ ప్రశ్నించాడు. నా పేరు పురుషోత్తం. శేషగిరిని హత్య చేసింది నేను. ఆ అందరూ తెల్లబోయారు. ఏమిటి మీరనేది? తీక్షణంగా అడిగాడు ప్రాసిక్యూటర్. అవును, ఈ హత్య చేసింది నేను. కన్నబిడ్డకు జరుగుతున్న అన్యాయం చూసి సహించలేక కసితీరా అతన్ని కాల్చి చంపింది నేను. కన్నబిడ్డ? ఎవరండి మీ కన్నబిడ్డ? ఈ అమ్మాయి సరోజ నా కన్నబిడ్డ. రవి నా రక్తం, నా సొంత కొడుకు. వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి అక్రమ సంబంధం లేదు. పురుషోత్తం గారు చెప్పసాగారు. అవును బాబు, సరోజ నా కన్న కూతురు. నా రక్తాన్ని పంచుకుని పుట్టిన నన్ను నాన్న అని పిలవటానికి నోచుకొని అభాగ్యురాలు. సరోజ తల్లి నా ఇంట్లో వంట మనిషిగా ఉండేది. తల్లి లేని నా బిడ్డల్ని ఏ లోటు లేకుండా కన్న తల్లి కంటే మిన్నగా వాళ్ళ ఆలనా పాలనా చూసింది. నా పిల్లలిద్దరి మీద ఆమె చూపే ప్రేమ వలన క్రమంగా లక్ష్మి అంటే నాకు అభిమానం పెరిగింది. అభిమానం ఆత్మీయంగా మారింది. మా ఇద్దరి అనురాగమే సరోజ. సరోజకి ఐదు సంవత్సరాల వయసప్పుడు విషజ్వరం వల్ల లక్ష్మి చనిపోయింది. సరోజని నా చేతులకు అప్పగించి లక్ష్మి నిశ్చింతగా వెళ్ళిపోయింది. ఆ సమయంలో సరోజకి ఏ లోటు రానివ్వనని ఆమెకి వాగ్దానం చేశాను.
కానీ పిరికివాణ్ణి. లక్ష్మిని చేరతీసేటప్పుడు అడ్డురాని కులాలు, అంతస్తులు ఆమె బిడ్డని బహిరంగంగా నా కూతురని స్వీకరించడానికి అడ్డు వచ్చాయి. సరోజ కూతురన్న మమకారం కూడా చంపుకొని ఈ లోకానికి భయపడి పని మనిషి పిల్లగానే నా ఇంట్లో పెంచాను. లోకమంతా నా ఉదార హృదయానికి పొగుడుతుంటే నేను మనసులోనే తప్పు చేసినట్లు కృంగిపోయేవాడిని. సరోజకి నేను తండ్రినని చెప్పుకోకపోయినా ఆమెకి ఏ లోటు రాకుండా చూశాను. నా కొడుకులతో సమానంగా పెంచాను. కానీ వయసు గడిచిన కొద్దీ నా ఆరోగ్యం దెబ్బతిని నేను సుస్థి మనిషిని అయిపోవటంతో ఏ క్షణంలో ఎగిరిపోతానే అనే భయంతో నాకేమైనా అయితే సరోజకి అన్యాయం జరుగుతుందేమోనని జంకుతో ఈ రహస్యం నా పెద్ద కొడుకైన రవికి చెప్పేశాను. నేనున్నా లేకపోయినా సరోజ భవిష్యత్తు తీర్చిదిద్దే బాధ్యత అతనికి అప్పచెప్పాను. రవి కూడా సరోజని సొంత చెల్లెలుగానే చూస్తూ వచ్చాడు. సరోజకి ఏ లోటు ఉండకూడదు, ఆమెకి నా మూలంగా జరిగిన అన్యాయం ఇంకో రకంగానైనా సరిచేయాలనే తలంపుతో తల్లిదండ్రులేని ప్రసాద్ని చేరదీశాను. అతనికి రవితో పాటు ఉన్నత చదువులు చెప్పించి అతనికి సరోజనిచ్చి పెళ్లి చేయాలని కలలు కన్నాను. కానీ దైవ నిర్ణయం వేరుగా ఉంది. కాలం, కన్నెతనం, అమాయకత్వం సరోజని మా ఇంటి నుండి దూరం చేశాయి. సరోజ శేషగిరిని ప్రేమించి పెళ్ళి వెళ్ళిపోయింది. ఇది తన ఇష్టానుసారం జరుగుతున్న పెళ్లి కాబట్టి మమ్మల్ని కల్పించుకోవద్దని, శేషగిరిని ఏమీ అనవద్దని ఉత్తరం రాసిపెట్టి వెళ్ళింది. పోనీ అనుకున్నాను. తను ఎక్కడో అక్కడ సుఖంగా ఆనందంగా ఉంటే అంతే చాలు అనుకున్నాను. కానీ ఒకరోజు రాత్రి సరోజ మళ్ళీ మా ఇంటికి వచ్చింది. తనని శేషగిరి మోసం చేశాడని, తన బ్రతుకు అధ్వానం అయిపోయిందని, జీవితం మీద విరక్తి పుట్టింది కాబట్టి ఆత్మహత్య చేసుకుంటున్నానని, తనని క్షమించమని ఉత్తరం రాసి మా గుమ్మంలో పెట్టి మాకు కనిపించకుండా వెళ్ళిపోయింది. ఆనాడు నేను పడిన వేదన వర్ణ వర్ణనాలవి కానిది. పైకి చెప్పుకోలేని ఈ బాధని అనుక్షణం చిత్రహింస అనుభవిస్తూ మూగగా భరించాను. కానీ విధి ఆడించిన బొమ్మల్లా సరోజ నేను మళ్ళీ కలుసుకున్నాం. చచ్చిపోయిందనుకున్న సరోజ మళ్ళీ నన్ను బ్రతికించడానికే అన్నట్టు నర్సుగా నా కళ్ళ ముందు నిలబడింది. సరోజ జీవితం శేషగిరి మూలంగా చిన్నాభిన్నం అయింది. కానీ ఎంతో సహనంతో సగం చచ్చిన మనిషిలా తన కూతురు కూతురి కోసం పది మందికి తన జీవితం ఉపయోగపడాలని నర్సుగా సేవలు చేస్తూ బలవంతంగా బతకడానికి ప్రయత్నిస్తుంటే శేషగిరి ఆ దుర్మార్గుడు మాటిమాటికి వచ్చి ఆమె బ్రతుకును అల్లరిపాలు చేస్తూ అవమానిస్తుంటే నేను కళ్ళారా చూసి భరించలేకపోయాను. ఆ రాక్షసుడు బ్రతికి ఉన్నంతకాలం నా బిడ్డకు రక్షణ, సుఖం రెండూ లేవనుకున్నాను. శేషగిరి వచ్చి గొడవ చేసి వెళ్ళిపోయిన ఆ సాయంత్రం నన్ను చూడటానికి నా స్నేహితుడు రాజారావు వచ్చాడు. మాటల సందర్భంలో అతనికి తెలియకుండా అతని జేబులో నుంచి రహస్యంగా రివాల్వర్ తీసుకుని దాచాను. నేను భయపడ్డట్టుగానే ఆ రాత్రి తిరిగి మళ్ళీ శేషగిరి వచ్చాడు.
మంచం మీద నిద్రపట్టక అశాంతిగా కూర్చున్న నాకు సరోజ కేకలు వినిపించాయి. వాడే వచ్చి ఉంటాడనుకున్నాను. పిస్టల్ తీసుకొని ఆవేశంతో గబగబా పడుతూ లేస్తూ పరిగెత్తాను. నేను వెళ్లేసరికి శేషగిరి సరోజని కత్తితో పొడవబోతున్నాడు. నేను వెంటనే ఇంకే ఆలోచన లేకుండా కాల్చేశాను. ఆ క్షణంలో సరోజని బ్రతికించుకోవాలని వెర్రి కోరిక తప్ప నాకింకేం తెలియలేదు, ఇంకేం గుర్తు రాలేదు. కానీ నా వెనుకే రవి పరిగెత్తుకు రావడం నేను చూడలేదు. నాన్న, రవి చప్పున నా చేతుల్లోంచి రివాల్వర్ తీసుకున్నాడు. సరోజని బ్రతికించడానికి పనిచేశాన్రా అన్నాను. ఆ తర్వాత ఏమైందో నాకు తెలియదు. కళ్ల ముందు చీకట్లు కమ్ముకోవటంతో నేలకి ఒరిగిపోయాను. నాకు స్పృహ తప్పిపోయింది. Your honour, ఇది జరిగిన సంగతి. మృత్యుముఖంలో ఉన్న నేను ఇప్పుడో కాసేపో అనిపిస్తున్న నేను ఈ క్షణంలో అబద్ధం చెప్పటం లేదు. ఆయన నిల నిలబడలేనట్టుగా రవి నిలబడిన బాక్స్ పట్టుకుని కూలబడ్డాడు. రవి చప్పున దిగి వచ్చాడు. బాబు రవి, ఆయన చెయ్యి చాచారు. రవి చప్పున దగ్గరికి వచ్చాడు. నాన్న, పిల్లలు చేసిన తప్పుల్ని తల్లిదండ్రులు కడుపులో పెట్టుకుని దాచుకోవడం లోకరివాజు. కానీ అది మన విషయంలో మాత్రం వ్యతిరేకమైంది. తండ్రి చేసిన పాపాన్ని ప్రపంచానికి తెలియకుండా కాపాడాలని ఇన్ని అవమానాలు అభాండాలు సహించావు. బంగారం లాంటి నీ భవిష్యత్తు బలి చేసుకున్నావు. తమ్ముడు దావా వేసి నానా ఇబ్బందులు పెడుతుంటే నాకు తెలిస్తే ఎంత బాధపడతానో అని తెలియకుండా జాగ్రత్త పడ్డావు. ఇంత అగ్ని మనసులో దాచుకుని కూడా మన ఊరు వచ్చినప్పుడు చిరునవ్వు చెక్కు చెదరకుండానే ప్రవర్తించావు. నాన్న, ఇది సంగతి అనలేదు. నీలాంటి కొడుకుని కొడుకుకి తండ్రినని చెప్పుకునే అర్హత కూడా నాకు లేదేమోరా. అలా అనకు నాన్న. సరోజ చూడు ఎలా నిలబడిపోయిందో. అమ్మా సరోజ, బిత్తరపోయినట్టు చూస్తున్న సరోజ ఆయన పిలుపుకి మంత్రముగ్ధ అయినట్టుగా మెల్లగా దగ్గరకు వచ్చింది. ఆమె కళ్ళల్లో తనను తానే నమ్మలేని ఆశ్చర్యం, సంభ్రమం కనిపిస్తుంది. అమ్మా సరోజ, ఈ తండ్రిని చూస్తే అసహ్యం వేస్తోందా? ఈ పిరికివాడిని క్షమించమ్మా. ఆయన చేతులు జోడించబోయాడు. బాబుగారు, సరోజ చప్పున వారిస్తూ ఆయన చేతులు పట్టుకుంది. కాదమ్మా, నాన్న అని పిలు, ఒక్కసారి మనసారా పిలు. నాన్న. సరోజ పెదవులు కంపించాయి. చాలమ్మా చాలు. నీ చేత నాన్న అని పిలిపించుకోవటంతో ఈ జన్మంతా నేను పడిన వేదన దిగిపోయినట్టయిందమ్మా. నాకు చాలా తేలికగా ఉంది, చాలా హాయిగా ఉంది. నాన్న. రవి ఆయన్ని పొదిగి పట్టుకుని దగ్గరికి తీసుకున్నాడు. ఆయన ముఖ కవళికల్లో వస్తున్న మార్పు గమనించిన ప్రసాద్ ఆయన దగ్గరికి వచ్చి చేయి పట్టి చూశాడు. రవి, నాన్నగారికి సాధ్యమైనంత త్వరలో హాస్పిటల్కి తీసుకువెళ్ళటం మంచిది అంటూ హెచ్చరించాడు. అలాగే రవి తండ్రిని లేవదీయబోయాడు. వేణు, రాజారావు గారు కూడా సాయం కోసం దగ్గరకు వచ్చారు. పురుషోత్తం గారి చెయ్యి రవి చేతిని గట్టిగా పట్టుకుంది. ముఖం నిండా చిరుచెమటలు అలుముకున్న ఆయన ఒక్కసారి అందరినీ కళ్ళారా చూసుకున్నారు. రవి, ఇంకెందుకురా హాస్పిటల్కి ఆయాసంగా అన్నారు. ఆయన కళ్ళు మూతలు పడ్డాయి. నాన్న, సరోజ, రవి, వేణు గొల్లుమన్నారు. పురుషోత్తం గారి అంత్యక్రియలు ముగిశాయి. చిదంబరానికి నాలుగు సంవత్సరాలు కఠినమైన శిక్ష పడింది.
రాజారావు గారు జ్యోతి రవిల వివాహం నిరాడంబరంగా జరిపించారు. రవి జ్యోతి వధూవరులుగా వచ్చి నమస్కరిస్తుంటే ఆయన కళ్ళు చెమ్మగిల్లినాయి. పురుషోత్తం గారి ఫోటో చూస్తూ, వాడికి నమస్కరించండిరా, ఈ క్షణం కోసం వాడు తపించిపోయాడు అన్నారు. ఇద్దరి భుజాల మీద చేతులు వేసి పట్టుకొని తనే ఫోటో దగ్గరికి తీసుకెళ్ళి, ఒరేయ్, మనం కలలు కన్నట్టుగా మన పిల్లలిద్దరికీ పెళ్లి చేశారా. ఆ ఆనందాన్ని నాతో పంచుకోవడానికి నా పక్కన లేకుండా నువ్వు వెళ్ళిపోయావు అన్నారు. వేణు, రాధా, ప్రసాద్ కూడా అక్కడికి వచ్చారు. రవి, జ్యోతి పురుషోత్తం గారి ఫోటోకి నమస్కరించారు. రవి, మీ నాన్న అదృష్టవంతుడు. ఆయన కోరుకున్నవన్నీ జరిగాయి. ఆయన ఆత్మకి తప్పకుండా శాంతి కలుగుతుంది అన్నారు రాజారావు గారు. రవి ముఖంలో విషాదం ఆవరించుకుంది. లేదంకుల్, ఆయన అసంతృప్తితోనే వెళ్ళిపోయారు. ఆయన బ్రతికి ఉన్నంతకాలం సరోజ జీవితం చక్క చేయలేకపోయాననే వేదనతో కుమిలిపోయారు అన్నాడు. అక్కడే ఉన్న ప్రసాద్ అన్నాడు, రవి, నా జీవితానికి వెలుగు మీ నాన్న. నేను నీకో మాట చెప్పాలని అనుకుంటున్నాను. ఇన్నాళ్ళు నా వృత్తిలో భాగం పంచుకుంది సరోజ. ఆమెకు అభ్యంతరం లేకపోతే ఆమెను నేను జీవిత భాగస్వామిని చేసుకుంటాను. ఈ రూపంగానైనా మామయ్య ఆత్మకి శాంతి చేకూర్చి నా రుణం తీర్చుకుంటాను. ప్రసాద్ రవి సంభ్రమంగా చూశాడు. భేష్, నవతరానికి ప్రతినిధి అనిపించుకున్నావు. డాక్టర్గా మనుషులకే కాదు, నీ ఈ పనితో సమాజానికి కూడా చికిత్స చేస్తున్నావు. అవును రవి, ఇది వరకల్లా ఈ సమాజం కాస్త దారి తప్పిన ఆడదాన్ని చీదరించుకుని వెలివేసేది. ప్రసాద్ లాంటి సహృదయులుంటే సరోజ లాంటి ఆడపిల్లల జీవితాలు అధ్వానంగా అవవు. వెళ్ళు, వెళ్ళి సరోజకి ఇది మన అందరి మాటగా చెప్పి ఏమంటుందో కనుక్కునిరా అన్నాడు. కనుక్కు రావడమా, చెప్పి ఒప్పించి తీసుకువస్తాను అని ఆనందంగా ఉత్సాహంగా అక్కడి నుంచి వెళ్ళాడు. సరోజ, సరోజ రవి పిలుస్తూ గదిలోకి వచ్చాడు. అక్కడ ఉమ కింద కార్పెట్ మీద కూర్చుని బొమ్మలతో ఆడుకుంటుంది. రవి ఉమను చూడగానే, ఉమా, ఆంటీ ఏది అని అడిగాడు. ఊరు వెళ్ళిందిగా డాడీ. లేదు అంది ఉమా. ఊరా? ఏ ఊరమ్మా? ఎప్పుడు? అతను కంగారుగా అడిగాడు. ఏమో, నాకు చెప్పలేదు డాడీ. నేను పెద్దయిన తర్వాత నీతో కలిసి తన దగ్గరికి రావాలట. ఆ ఊరు చాలా దూరమట. ఇదిగో ఈ ఉత్తరం నీకిమ్మని ఇచ్చింది డాడీ. ఉమా బొమ్మల మధ్య పెట్టిన ఉత్తరం తీసి రవికి అందించింది. ఉత్తరమా? రవి పాలిపోయిన ముఖంతో ఆతురతగా ఆ ఉత్తరం చదువుకున్నాడు. అందులో ఇలా ఉంది. రవి, నీతో చెప్పకుండా వెళ్ళిపోతున్నందుకు నన్ను మన్నించు. నేను బాగా ఆలోచించి ఈ పని చేస్తున్నాను. నీ క్షేమం, ఉమా భవిష్యత్తు కోరే ఇలా వెళుతున్నాను. రవి, మీరందరూ మంచివాళ్లుగా మీ హృదయంలో స్థానం ఇచ్చారు. మీ ఇంట్లో మీతో పాటు ఉండమన్నారు. కానీ నాకే ముఖం చెల్లడం లేదు.
పాప పెరిగి పెద్దదైతే ఏం చెప్పను రవి? ఒక తాగుబోతు కూతురి కూతురివి అని చెప్పనా? లేక వివాహం కాకుండా నాకు పుట్టిన బిడ్డ అని చెప్పుకోనా? అట్లా చెప్పుకుంటే నేను నీతి లేని దాన్నని, శీలం లేని దాన్నని పాప అనుకోదా రవి? పాప ఎదురుగా ఉంటూ దాని మీద కన్నతల్లి మమకారం చూపించకుండా ఉండగలిగే నిగ్రహం, పాషాణత్వం నాకు లేవు. నేను ఇలా వెళ్ళిపోవటంలో పాప భవిష్యత్తే కాదు, నీ మంచి కూడా ఉంది అని ఎందుకంటున్నానంటే, తప్పు చేయకపోయినా శీలం కోల్పోయినా ఈ సంఘం నన్ను పతిత అంది, అంటుంది. నా జీవితాంతం అంటూనే ఉంటుంది. నేను మీ మధ్య ఉంటే నా గత చరిత్ర ఏదో విధంగా బయటికి రాకమానదు. నలుగురు మిమ్మల్ని తలో రకంగా సూటీ పోటీగా అనక మానరు. గతంలో జరిగిందే మళ్ళీ చరిత చర్వణం కావచ్చు. అందుకే మీ అందరికీ దూరంగా సుదూరంగా వెళ్ళిపోతున్నాను రవి. ఒకనాడు నాకెవరూ లేరని కుమిలి కుమిలి ఏడ్చాను. ఈనాడు ఇంతమంది ఆత్మీయులున్నారు నాకు. ఆ సంతృప్తితోనే, ఆ ఆనందంతోనే, ఆ బలిమితోనే వెళ్ళిపోగలుగుతున్నాను. ఉమని నీకు అప్పగించాను. ఉమని దగ్గరకు తీయడం జ్యోతి జ్యోతికి కూడా ఇష్టమైతే మీ బిడ్డగా పెంచి పెద్ద చేయండి. లేదంటే ఉమని ఏ అనాథ ఆశ్రమానికైనా ఇచ్చేయి. ఉమ ఎక్కడున్నా దాని భవిష్యత్తు నీ కర్తవ్యంగా నువ్వు భావిస్తావని నాకు తెలుసు. దానికి ఏ లోటు రానివ్వవనే నమ్మకం నాకుంది. అందుకే నిశ్చింతగా వెళ్ళిపోతున్నాను. నిన్ను బాధ పెడితే నన్ను క్షమించు, నన్ను దీవించు. నా గురించి నువ్వు దిగులు పడకు. నేను ఇప్పుడు నర్సును. అది నాకు తిండికి బట్టకి లోటు లేకుండా గడుపుతుంది. ఇన్నేళ్ల నుంచి కష్టాలతో, కన్నీళ్లతో, ఎగుడు దిగుళ్లతో భారంగా గడిచిన ఈ జీవితంలో ప్రతిరోజు ప్రతి క్షణం నాలో సున్నితత్వాన్ని, అమాయకత్వాన్ని హరింపజేశాయి. నన్ను శిలలా మార్చాయి. ఇంతకంటే కష్టాలు నాకేం వస్తాయి? ఇప్పుడు నాకే కోరికలు లేవు. ఈ శరీరం మీద నాకేం వ్యామోహం లేదు. అలాగని నేను విరక్తితో ఆత్మహత్య చేసుకోపోవటం లేదు. ఎందుకో తెలుసా? నర్సుగా నా ఈ చేతులు ఈ ప్రపంచంలో కొంతమంది పీడిత హృదయాలకి ఉపశమనం కలుగజేస్తాయి, శాంతిని చేకూరుస్తాయి. వాళ్ళ కోసం నేను బ్రతుకుతాను. నా శేష జీవితం నర్సుగా గడుపుతాను. మనం మళ్ళీ కలుసుకుంటామనే నమ్మకం నాకుంది. ఒకవేళ ఏ పరిస్థితుల కారణం చేతనైనా ఇదే మా మన ఆఖరి కలయిక అయితే రవి, మరు జన్మ అనేది నాకుంటే ఆ జన్మలో తప్పకుండా నా తోబుట్టువుగా నాకు లభించాలని ప్రతిదినం దేవుణ్ణి ప్రార్థిస్తాను. సెలవు. సరోజ. డాడీ, డాడీ, ఎందుకు ఏడుస్తున్నావు? ఉమా రవి భుజం బట్టి కుదుపుతూ అంది. రవి ఉలిక్కిపడ్డాడు. కళ్ళు తుడుచుకుని ఉమని ఎత్తుకున్నాడు. ఆంటీ ఎక్కడికి వెళ్ళింది డాడీ? ఊరు వెళ్ళిందమ్మా. మనం ఎప్పుడు అక్కడికి వెళతాం? ఆంటీ మనల్ని రమ్మందిగా. వెళదాం తల్లి, తప్పకుండా వెళదాం. ఇప్పుడు కాదు, నువ్వు బాగా చదువుకుని ప్రతి క్లాసు ఫస్టున పాస్ అయి పెద్దగా అయిన తర్వాత. అంతలో జ్యోతి, ప్రసాద్, వేణు, రాధ, రాజారావు గారు అందరూ అక్కడికి వచ్చారు. సరోజను అడిగావా రవి? రాజారావు గారు అడిగారు. సరోజ లేదు, వెళ్ళిపోయింది. రవి చేతిలో ఉత్తరం జ్యోతికి అందించాడు. వెళ్ళిపోయిందా? జ్యోతి ఆశ్చర్యంగా అని ఆ ఉత్తరం గబగబా చదివింది. ఇదిగో ప్రసాద్. జ్యోతి ఉత్తరం ప్రసాద్కి అందించింది. ఈ ఆంటీ ఎవరు? జ్యోతిని చూస్తూ అంది ఉమా.
ఆంటీ కాదమ్మా, మమ్మీని. నీ మమ్మీని నేను. జ్యోతి చేతులు చాచింది. ఉమ ఉరికినట్టుగా వచ్చింది. అవునమ్మా, నీకు అమ్మని. ఏది అమ్మ అని పిలు. ఉమని ముద్దు పెట్టుకుంటూ అంది. అమ్మా. ఉమ ఆనందంగా జ్యోతి మెడ చుట్టూ చేతులు పెనవేసింది. రవి వాళ్ళిద్దరినీ చూస్తూ అలాగే నిలబడ్డాడు. అతని కళ్ళు మెల్లగా చెమర్చాయి. సూర్యుడు అస్తమిస్తున్నాడు. సాయంత్రం అయిపోతుంది. గంజాయి రంగులో ప్రపంచమంతా బహుసుందరంగా ఉంది. దూర ప్రయాణం నుంచి తిరిగి వచ్చిన పక్షుల గుంపులు చెట్ల మీద గూళ్లలో చేరి కోకోలాడుతూ సాయంత్రపు సంగీతంలా శబ్దం చేస్తున్నాయి. ఏళ్ల తరబడి యజమానులను నమ్ముకుని కష్టసుఖాలు వారితోనే భరిస్తూ బ్రతుకుతున్నట్లు ఉన్న పశువుల మందలు ఇళ్లకి చేరుకుంటున్నాయి. సరోజ పెట్టబట్టుకుని నడుస్తుంది. సుందరమైన ఆ ముఖంలో నిర్లిప్తత, నిర్మలత్వం నిండుగా కనిపిస్తున్నాయి. అందమైన ఆ కనుదోయిలో నిశ్చలత, దృఢమనస్తత్వం ప్రతిబింబిస్తున్నాయి. దూరంగా, సుదూరంగా నింగి నేలను తాకుతుందా అన్న భ్రమగా కనిపిస్తున్న చోట నారింజ రంగులో సూర్యుని అంతిమ కిరణాలు సహజంగా భూమి మీదకి వాలి ఉన్నాయి. వింత వెలుగుతో మెరిసిపోతూ వాటిని చూస్తుంటే ఈ జీవితంలో విసిగిపోయిన వారికి శాంతిని చేకూర్చే దివ్య సౌధానికి దారి చూపే రాచబాటల్లా విస్తృతపరుచుకుని ఉన్నట్లుగా ఉన్నాయి. పెట్టబడు పట్టుకుని నడుస్తున్న సరోజ అందమైన తను లత ఆ దివ్య కిరణాల వైపు నడుస్తున్నట్టు క్రమంగా దూరమై ఆ నారింజ రంగులో చుక్కలా కలిసిపోయింది. శుభం. బంగారు కలలు నవల ఇంతటితో అయిపోయింది. మరో కొత్త నవలతో మీ ముందుకు వస్తాం. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.